అందరికీ నమస్కారం. మరొకసారి అప్డేట్ ఇస్తూ అండ్ హ్యూజ్ నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అదేంటంటే మనకు తెలంగాణ స- తెలంగాణ స్టేట్కి సంబంధించి High Court for the State of Telangana నుండి రిక్రూట్మెంట్ క్యాలెండర్ అనేది నిన్న మనకి అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చింది. దాని నుండి అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ అయితే, అలాగే ఎప్పటి నుండి ఆ వేకెన్సీ ఎప్పటి నుండి స్టార్ట్ అయ్యిద్దని దాని గురించి ఇది ఒక వీడియోలో మేము ముందు చెప్పడం జరుగుతుంది. రిక్రూట్మెంట్ క్యాలెండర్ చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ హైకోర్టు సంబంధించి ఓవరాల్గా రిక్రూట్మెంట్ అంటే direct recruitment, non technical, technical post అండి. ఓవరాల్ చూసుకుంటే పన్నెండు వందల డెబ్బై ఏడు వేకెన్సీలు ఉన్నాయి. పన్నెండు వందల డెబ్బై ఏడు అండి నాన్ టెక్నికల్ పోస్టులు. అదే టెక్నికల్ పోస్టులో చూసుకున్నైతే వన్ ఎయిటీ ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి. వన్ ఎయిటీ ఫోర్ అండ్ ఇక్కడ టూ వన్ టూ అంటే direct recruitment, two one two and direct recruitment వచ్చి, అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రకారం ఓవరాల్గా రెండు ఓవరాల్ చూస్తే పన్నెండు వందల డెబ్బై ఏడు అండి. ఈ ఏంటి నాన్ టెక్నికల్ పోస్ట్ ఓవరాల్ చూసుకుంటే పదహారు వందల పదహారు వందల ప్లస్తో వేకెన్సీతో ఉన్నాయి ఇదండి. అలాగే చూసుకుంటే డేట్ ఆఫ్ అప్లికేషన్ చూసుకుంటే ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి స్టార్టింగ్ అండి. అంటే జనవరి ఎనిమిది నుండి ఆ, జనవరి ముప్పై ఒకటి లాస్ట్ డేట్ అండి. ఇది అప్లికేషన్ ప్రాసెస్ అండి. అంటే ఎండింగ్, స్టార్టింగ్ అని ఇచ్చారు. మ్, అలాగే చూసుకున్నైతే వేకెన్సీ ఏ దేంట్లో నాన్ టెక్నికల్ పోస్టులో junior assistant, field assistant, examiner, record assistant, process server, total vacancy పన్నెండు డెబ్బై ఆరు ఇట్లా ఉన్నాయండి. అలాగే చూసుకున్నైతే ఇది అప్లికేషన్ ప్రాసెస్ ఎలా అంటే దీనిలో ఇది ఓన్లీ దీనికి చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్కి వచ్చి సిబిటి టెస్ట్లో ఉంటుందండి ఎగ్జామ్స్. అలాగే చూసుకున్నైతే మనము ఆ, రెండోది టెక్నికల్ పోస్ట్లోనే stenographer grade three and typist copyist, total vacancy one eighty four అండి. ఇది డేట్ ఆఫ్ పబ్లికేషన్ నోటిఫికేషన్ రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. Starting date for submission of online application ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు, సేమ్ ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు అండి ఇది. అలాగే హాల్ టికెట్లు అనేది ముందుగానే ఇంటిమేషన్ ఇస్తారు. దీని దీని ఎగ్జామ్ డేట్ చూసుకుంటే జూన్ రెండు వేల ఇరవై ఐదు అండి. జూన్ రెండు వేల ఇరవై ఐదు. ఇది ఎగ్జామ్ అనేది డేట్ ఇంకా మెన్షన్ చేయలేదు. అంటే ఆ టైంకి వస్తుంది. హాల్ టికెట్ వచ్చే వన్ వీక్ ముందు మీకు ఇంటిమేషన్ ఇస్తానని చెప్పేది ముందుగానే. ఇది పార్ట్ బిలో ఉండి ఇంకొక నుండి ఇది tentative schedule for the recruitment process filling the up vacancy, అంటే ఇంకా వేకెన్సీ వచ్చే అవకాశం ఉన్నాయంటూ. ఇది court master, computer operator, assistant examiner, typist, copyist, typist copyist, system assistant, office operator, total vacancy two one two అండి. ఇది నిన్న అఫీషియల్గా వచ్చినది రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ అఫీషియల్ నోట్ నుండి. ఇది స్టార్టింగ్ డేట్ ఆఫ్ సబ్మిషన్, ఇది అన్ని అప్లికే అప్లికేషన్ డేట్ అని ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు, ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్ అండి ఇవన్నీ. దీనికి ఎగ్జామ్ అనేది ఏప్రిల్ ఉండొచ్చు, ఏప్రిల్లో ఉంటుందని ఇదిగో డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏప్రిల్లో ఉన్నట్టు ఇచ్చారు. ఇదిగో ఏప్రిల్లో date of and time of exams will be intimated later, అంటే మీకు ఎగ్జామ్ డేట్ అనేది ఇంటిమేషన్ ఇస్తాయని ఇచ్చారు. Data will be intimated the in due to the course, ఈ కోర్స్ సంబంధించి మరొక ఇస్తానని చెప్పారు. ఇది నోట్ అండి. The date mention the part A, part B calendar document and tentative may change to due to administration reasons. ఏమైనా రీజన్ ఇక్కడున్న దాన్ని బట్టి ఎప్పుడైనా చేంజ్ చేయొచ్చు అని కూడా ఇచ్చేసారు అడ్మినిస్ట్రేషన్ రీజన్ ప్రకారం. The court State of Telangana reserve the right either increase or decrease, ఇంకా ఎక్కువైనా పెంచవచ్చు, తగ్గించచ్చు అని కూడా ఇచ్చేశారు. At the stage of without assign the any reason త్రెఫ్ ఇదండి. అలాగే చూసుకున్నైతే మనము ఇదొక వీడియోలోని మనము.